హాయ్! హలో అండి. ఈరోజైతే నేను వారం రోజుల నుంచి ఒక పని అయితే అనుకుంటా ఉన్నానన్నమాట. అది పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను ఏదో ఒక పనిలో పడేసి. సో అందుకనే అని చెప్పేసి ఈరోజు ఈవినింగ్ అయితే ఈ పని ఫినిష్ చేయాలని చెప్పేసి ముందైతే ఇవి చేస్తున్నాను అనమాట. నిమ్మకాయ పచ్చడి అనేది ఊరగాయ పెట్టానన్నమాట. అది పెట్టిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం చూసి మళ్ళీ సీసాలోకి మార్చుకోవాలి కదా అని చెప్పేసి చూస్తున్నాను. అది చేయడానికి టైమే కుదరట్లేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు ఇంకా సీసాలోకి మార్చేస్తున్నాను. నిమ్మకాయ పచ్చడి అయితే మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉండాలి అనమాట. ఎందుకంటే మా పాపకి అది లేకుండా అసలు పెరుగన్నమే తినదు. సో అందుకని చెప్పేసి ఎప్పుడూ నిల్వ అయితే ఉంచుతానన్నమాట. ఒకటి అయిపోతుంది ఒక సీసా అంటే ఇంకొకటి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ముందే. ఇలా రెండు సపరేట్గా చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసి అలా పక్కన పెట్టుకుంటాను. అట్లా తీసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పాడవకుండా ఉంటుంది కదా పచ్చడి అని చెప్పేసి కొంచెం కొంచెం అవసరమా ఎంత అవసరమో అంతే తీసుకుంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి, అంటే ఊరగాయ లాగా అనమాట. ఇది కూడా పెట్టి ఒక 15 డేస్ అలా అయిపోతుంది. ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకొని ఉప్పు అది సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం ఆయిల్ ఏదన్నా తగ్గిందంటే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఇది కూడా తీసి ఇందులో కొంచెం సాల్ట్ తక్కువైందని అది కలిపాను. కొంచెం ఆయిల్ కూడా తక్కువ అనిపించింది. ఆయిల్ తక్కువైతే ఊరగాయ కొంచెం పాడవుతుంది కదా అని చెప్పేసి కొంచెం ఆయిల్ కూడా వేసాను అనమాట. ఆయిల్ కూడా వేసి కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా చింతకాయ తొక్కు అనమాట. ఇది ఊరు దగ్గర నుంచి వచ్చేప్పుడైతే నేను మా అమ్మ పంపించింది. సో ఇది మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం తొక్కి నీట్గా మా అత్తయ్య అయితే సీసాలో పెట్టేసింది అనమాట. అండ్ ఫైనల్గా ఇది కూడా ఒకసారి చెక్ చేసి ఇంకా అన్నీ అయితే పైన పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు చింతకాయ తొక్కు కొంచెం తీసుకొని పచ్చడిలాగా అలా చేసుకుంటాను. ఖచ్చితంగా మా ఇంట్లో అయితే ఏదో ఒక పచ్చడి ఉండాలన్నమాట. సో అందుకని చెప్పేసి అన్నీ పెట్టుకుంటాము. టమాటా పచ్చడి, ఇంకా ఊరగాయ, ఆవకాయ ఇవన్నీ ఉంటాయి ఇంట్లో. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ 4:30 అలా అవుతుంది. ఇంకా నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి కర్రీ చేస్తున్నాను, కుర్మా. ఇది ముందులే చేసేసుకుంటాను అనమాట తొందరగా, ఎందుకంటే తొందరగా పని అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే కిందకి తీసుకెళ్ళి ఆడిపించాలి కాబట్టి 4:30కి ఆ టైంకి అయితే నేను డిన్నర్కి కూడా ఏం కావాలో అది ప్రిపేర్ చేసుకొని వెళ్తాను. ఇలా తీసేటప్పుడు మూత అయితే గ్రీన్ పీస్ అన్నీ దొర్లిపోయినాయి అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మూత అనేది గట్టిగా ఉంది. ఇంకా దానివల్ల కొన్ని అయితే కింద పోయాయి. సో ఇప్పుడు కొన్ని తీసేసుకొని కొబ్బరి అదంతా ఏం కావాలో మొత్తం అన్నీ తీసుకొని ఇక్కడైతే నేను కుర్మాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదంతా చేసుకున్న తర్వాత అయితే నేను కిందకి వెళ్ళిపోతాను అనమాట.
ఆ టైం కంటే పిల్లలందరూ కిందకు వస్తారు కాబట్టి వాళ్ళని చూసి వీళ్ళు కూడా వెళ్ళాలంటారు. ఇంకా అచ్చం నేను లేకుండా వీళ్ళని పంపించాలంటే నాకెందుకో భయంగా ఉంటుందన్నమాట. ఎంతైనా మనం పక్కన ఉంటే కొంచెం భయం లేకుండా ఉంటుంది. మన పిల్లలు ఏం చేస్తున్నారా ఏంటా అని కొంచెం గమనించుకొని ఉంటాం కాబట్టి అందుకని చెప్పేసి నేను ఏదైనా పని ఉందంటే ముందే చేసుకునేసి అప్పుడే పిల్లల్ని కిందకి తీసుకెళ్తాను. ఒక్కరినైతే అసలుకే పంపించను నేను. మా ఇంట్లో అయితే డైలీ మ్యాక్సిమం ఈవినింగ్ చపాతీయే ఉంటుంది, సారీ డిన్నర్ టైంలో. అందుకని చెప్పేసి దానికి సపరేట్గా ఏదో ఒకటి చేయాలన్నమాట. ఇక్కడైతే కుర్మా ప్రిపేర్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోయాను. ఇక్కడైతే మా చెట్టుకి వచ్చేసి మళ్ళీ మొగ్గలు వేసింది అనమాట చెట్టు. ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి మొగ్గలు అవి. ఆకైతే ఒకసారి నేను అంతా దూసేసాను అనమాట, అంటే లాగేసాను. దానివల్ల చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చాయన్నమాట. ఈ చెట్టు అయితే స్మెల్ అయితే పూలు చాలా బాగుంటుంది. ఆకులన్నీ కొన్ని తీసేయడం వల్ల కొంచెం కొంచెం అక్కడక్కడ వచ్చాయి. ఇంకా ఆకు అనేది ఉంది కదా, తీసేస్తే ఇంకా బాగా వస్తుంది కదా పూలు అని చెప్పేసి అవి కూడా మొత్తం అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ కూర్చొని కింద అయితే వాళ్ళు ఆడుకుంటూ ఉంటే నేను ఇక్కడైతే నా పని చేసుకుంటున్నాను. ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా మల్లెపూలు అవన్నీ వస్తాయి కదా, మంచి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, thank you.